ఇప్పటికే అనేక సమస్యలతో సతమతమవుతున్న పాకిస్తాన్కు మరో తలనొప్పి వచ్చి పడింది. వేర్పాటువాద బలూచిస్తాన్ ఉగ్రవాదులు ఏకంగా రైలునే హైజాక్ చేశారు. మంగళవారం దేశ నైరుతి ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. పాక్ పారామిలిటరీ దళాలతో పాటు వందలాది ప్రజలు ప్రయాణిస్తున్న రైలుపై వేర్పాటువాద ఉగ్రవాద సంస్థ బలూచ్ లిబరేషన్ ఆర్మీ దాడి చేసింది. వందల మందిని బందీలుగా తీసుకుని వారిని చంపేస్తామని బెదిరించింది. అసలు ఈ ఉగ్రవాదులు ఎవరు? బిఎల్ఏ ఎందుకు ఏర్పాటైంది? దీని లక్ష్యాలేంటో తెలుసుకుందాం. బలూచిస్తాన్ ప్రావిన్స్లోని క్వెట్టా నుంచి ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని పెషావర్కు వెళ్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్పై మిలిటెంట్లు దాడి చేశారు. ఆ సమయంలో ట్రైన్లో 500 మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తుంది. ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ సరిహద్దు ప్రాంతంలోని వేర్పాటువాద గ్రూపులతో బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఏర్పాటైంది. ఇటీవల కాలంలో ఈ సంస్థ మరింత యాక్టివ్గా మారింది. అవసరమైతే ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడట్లేదు. ముఖ్యంగా పాకిస్తాన్ సైన్యాన్ని లక్ష్యంగా చేసుకుంటుంది. చైనా ప్రయోజనాలను కూడా ఈ గ్రూప్ లక్ష్యంగా చేసుకుంది. బిఎల్ఏ లక్ష్యాలు ఏంటి? పాకిస్తాన్లోని నైరుతి ప్రాంతంలో ఉన్న బలూచిస్తాన్ ప్రావిన్స్కు స్వాతంత్రం ప్రకటించాలనేది బిఎల్ఏ ప్రధాన లక్ష్యం. ఈ ప్రాంతానికి ఉత్తరాన ఆఫ్ఘనిస్తాన్, పశ్చిమాన ఇరాన్ సరిహద్దులు ఉన్నాయి. బలూచిస్తాన్లో గ్యాస్, ఖనిజ వనరులు అపారంగా ఉన్నాయి. వీటిని పాక్ ప్రభుత్వం అన్యాయంగా దోపిడీ చేస్తూ తమను నిర్లక్ష్యం చేస్తుందని స్థానికుల్లో అసంతృప్తి ఉంది. దీంతో ఇక్కడి ప్రజలు, సంస్థలు స్థానికుల సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేశాయి. ఈ తిరుగుబాటు గ్రూప్స్ అన్నీ కలిసి 2000 సంవత్సరంలో బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఏర్పాటైంది. స్థానిక వనరులపై హక్కులు తమ ప్రజలకే చెందాలనేది వీరి డిమాండ్. బలూచిస్తాన్ పర్వత సరిహద్దు ప్రాంతం బలూచ్ తిరుగుబాటుదారులకు, ఇస్లామిస్ట్ తీవ్రవాదులకు సురక్షితమైన ప్రదేశం, శిక్షణా స్థలంగా ఉంది. ఇక్కడి నుంచే బిఎల్ఏ కార్యకలాపాలు కొనసాగిస్తుంది. స్థానికంగా ఉన్న సహజ వనరులను కాపాడుకోవడంతో పాటు గ్రేటర్ బలూచిస్తాన్ ఏర్పాటు చేసుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్న బిఎల్ఏ గత 5 ఏళ్లుగా మిలిటెంట్ దాడులకు సైతం పాల్పడుతుంది. వరుస దాడులు. బిఎల్ఏ 2022లో సైన్యం, నావికాదళ స్థావరాలపై దాడి చేసి పాక్ ప్రభుత్వానికి షాక్ ఇచ్చింది. కరాచీలోని ఒక యూనివర్సిటీలో చైనా జాతీయులపై దాడి చేసింది. నైరుతి బలూచిస్తాన్లో బాంబు దాడి చేసింది. ఇందుకు మహిళా ఆత్మాహుతి బాంబర్లను మోహరించింది. ఈ సంస్థ గత వారం అన్ని వర్గాలను ఒకే తాటిపైకి తీసుకురావడమే లక్ష్యంగా ఒక సమావేశం ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. బిఎల్ఏ నుంచి విడిపోయిన బిఎల్ఏ ఆజాద్ గ్రూప్ కూడా ఇటీవల యాక్టివ్ అయ్యింది. ఈ క్రమంలోనే ట్రైన్ను ఉగ్రవాద సంస్థ హైజాక్ చేయడం గమనార్హం.
BLA targets. BLA బలూచిస్తాన్లో మౌలిక సదుపాయాలు, భద్రతా దళాలను లక్ష్యంగా చేసుకుంటుంది. ఇతర ప్రాంతాల్లో, కరాచీలో కూడా ప్రభావం చూపడానికి ప్రయత్నాలు చేస్తుంది. తిరుగుబాటుదారులు పాకిస్తాన్, చైనా ప్రయోజనాలను, ముఖ్యంగా అరేబియా సముద్రంలోని వ్యూహాత్మక ఓడరేవు గ్వాదర్ను లక్ష్యంగా చేసుకుంటున్నారు. బీజింగ్ తమ ప్రావిన్స్ను దోపిడీ చేయడానికి పాక్ ప్రభుత్వ సాయం చేస్తుందని ఈ ఉగ్రవాద సంస్థ ఆరోపిస్తుంది. మిలిటెంట్లు ఈ ప్రాంతంలో పనిచేస్తున్న చైనా పౌరులను చంపి కరాచీలోని బీజింగ్ కాన్సులేట్పై దాడి చేశారు. గత సంవత్సరం ఇరాన్, పాకిస్తాన్ మధ్య జరిగిన ఘర్షణలకు బలూచ్ లిబరేషన్ ఆర్మీ కారణం. ఉగ్రవాద స్థావరాలను ప్రోత్సహిస్తున్నట్లు అప్పట్లో ఈ రెండు దేశాలు పరస్పరం ఆరోపించుకొని దాడులు చేసుకున్నాయి. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ చేపట్టిన China Pakistan economic corridor Balochistan మీదుగా వెళ్తుంది. దీనికోసం డ్రాగన్ కంట్రీ 65 బిలియన్ల డాలర్ల పెట్టుబడి పెట్టింది. ఇది చైనా బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో ఒక విభాగం. మైనింగ్ దిగ్గజం బారిక్ గోల్డ్ నిర్వహిస్తున్న రెకోడిక్, ఇతర కీలకమైన మైనింగ్ ప్రాజెక్టులు బలూచిస్తాన్లో ఉన్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద బంగారు, రాగి గనులు ఇక్కడ ఉన్నాయి. చైనా ఈ ప్రావిన్స్లో బంగారం, రాగి గనిని కూడా నిర్వహిస్తుంది. చైనా పాకిస్తాన్ ఎకానమిక్ కారిడార్ కారణంగా ఈ ప్రాంతం డెవలప్ అవుతుందని పాక్ ప్రభుత్వం చెబుతుంది. కానీ స్థానికులు మాత్రం తమ వనరులను కొల్లగొట్టడానికి ప్రభుత్వం వేసిన ప్లాన్ అని చెబుతూ వ్యతిరేకిస్తున్నారు. వ్యూహాత్మక ప్రదేశం. విస్తీర్ణం పరంగా చూస్తే బలూచిస్తాన్ పాకిస్తాన్లో అతిపెద్ద ప్రావిన్స్, కానీ జనాభాలో అతి చిన్నది. బలూచిస్తాన్లో పొడవైన అరేబియా సముద్ర తీర ప్రాంతం కూడా ఉంది. ఇది గల్ఫ్లోని హర్ముజ్ జలసంధి ఆయిల్ షిప్పింగ్ లేన్కు చాలా దగ్గరగా ఉంది. దీంతో అటు పాక్తో పాటు ఇటు చైనా కూడా ఈ ప్రాంతాన్ని వ్యూహాత్మకంగా ముఖ్యమైన ప్రదేశంగా చూస్తుంది. బలూచిస్తాన్లో పాక్ ప్రభుత్వంపై నిరసన వ్యక్తం చేసిన వారిపై భద్రతా దళాలు ఉక్కుపాదం మోపుతున్నాయి. దీన్ని వ్యతిరేకిస్తూ వందలాది మంది బలూచ్ కార్యకర్తలు, స్థానిక మహిళలు ఇస్లామాబాద్, బలూచిస్తాన్లో నిరసన తెలిపారు. అయితే ఈ ఆరోపణలను ప్రభుత్వం ఖండిస్తుంది. చైనాతో పాకిస్తాన్ సంబంధాలను దెబ్బతీసేందుకు భారత్, ఆఫ్ఘనిస్తాన్ ఈ ఉగ్రవాదులకు మద్దతు ఇస్తున్నాయని ఇస్లామాబాద్ ఆరోపిస్తుంది. ఈ ఆరోపణలను రెండు దేశాలు ఖండిస్తున్నాయి. కొన్ని దశాబ్దాల నుంచి ఇక్కడ తిరుగుబాట్లు కామన్గా మారాయి. దీంతో దాదాపు 1.5 కోట్ల మంది జనాభా ఉన్న ఈ ప్రావిన్స్ అస్థిరతకు కేంద్ర బిందువుగా నిలిచింది.